అందరికీ నమస్తే, నేను మీ Ganesh. Welcome to G News Global. ఉచితాలతో అసలుకే ఎసరు, ఇష్టారీతిన ఫ్రీబీస్ ఇస్తున్న రాష్ట్రాలు. Free free free. రాజకీయ నాయకులకు పదవులు కావాలి, ప్రజలకు ఉచితాలు కావాలి, అంతే, వేరే లేదు. ఈ ఉచితాలు చేయబట్టి ఎంతమంది మిడిల్ క్లాసులు సతమతం అవుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఇప్పుడు ఇగో ఈ టికెట్ కనబడుతుంది కదా, ఈ టికెట్ వచ్చేసి భూపాలపల్లి నుంచి కాటారం రావడానికి తీసుకున్న టికెట్ ఇది ఆర్టీసీ బస్సులో. దీనికి 90 రూపీస్ ఛార్జ్ చేసిండు. అది ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అంటే 30 కిలోమీటర్లు ఉంటుంది. 30 కిలోమీటర్లకు 90 రూపీస్ ఛార్జ్ చేసిండు. చూడండి, ఇగో ఈ ఉచిత బస్ ఎఫెక్ట్ పురుషుల మీద ఏ విధంగా పడుతుందో ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. ఇక్కడ ఒకటి ఉచితం ఇవ్వడం వలన ఇంకో దాని మీద రేటు ఎట్లా పెరిగిందో చూడండి. అంటే అటు ఉచితం ఇస్తూ ఇటు టికెట్లు పెంచుతా ఉన్నారు. ఇలా పెంచడం వలన మిడిల్ క్లాస్ పరిస్థితి ఏం కావాలి? నెలకు 5,000, 6,000, 7,000, 8,000 సంపాదించుకుంటున్న పరిస్థితి ఏం కావాలి? ఇది ఏంది ఇంత రేట్లు? తిప్పి తిప్పి కొడితే 30 కిలోమీటర్లు కూడా రాదు. భూపాలపల్లి నుంచి కాటారం 90 రూపీస్ ఛార్జ్ చేసారు. ఇక చూడండి, ఒకనొక టైంలో భూపాలపల్లి పోవాలి అంటే 20 రూపాయలు ఉండేది ఆర్డినరీకి, 25 రూపాయలు ఎక్స్ప్రెస్కి ఉండేది. అది పోయి 90 రూపాయలు వచ్చింది. ఇదంతా దేని ఎఫెక్టు? ఉచితాల ఎఫెక్ట్. ఏం ఎఫెక్టు? ఉచిత బస్ ఎఫెక్టు. అంటే మహిళలకు ఫ్రీ ఇస్తూ మహిళల ఛార్జీ ప్లస్ పురుషుల ఛార్జీ కలిపి ఒకటి మీద దంచుతున్నాడు. ఇంత ఛార్జీ వసూలు చేస్తున్నాడు చూడు. మధ్యలో ఒకటి పానకంలో పుడక లెక్క ఒకటి టోల్ గేట్ పడ్డది. దానివల్ల ఎవ్వడికి నష్టం లేదు, ఎవ్వడికి లాభం లేదు. ఉన్నది అంటే ఉన్నది, ఓన్లీ లాభపడేది ఒకరే, ఆ టోల్ గేట్ పెట్టినోడు మాత్రమే లాభపడతాడు, మిగతా వాడు మాత్రం ఎవరికి లాభం లేదు. ఆడ టోల్ మాత్రం అక్రమంగా వసూలు చేస్తాడు. ఒక రోడ్ నీటి ఉండయి, ఒక ప్రాపర్ మెయింటెనెన్స్ ఉండదు, ఒక వాష్రూమ్లు ఉండదు, ఆడ ఫైర్ సేఫ్టీ ఏమి ఉండదు, తాగడానికి నీళ్లు ఉండవు. కనీసం వెహికల్ పోతే అక్కడ ఆ మిషనరీ కూడా చక్కగా పనిచేయదు. ఆడ ఓడొచ్చి కెమెరా లెక్క పట్టుకొని వచ్చి మళ్ళా ప్రెస్ చేసి బటన్ ప్రెస్ చేసి చేసేంత వరకు మన వెహికల్ ఆ నుంచి పోదు. అయినా కూడా ఈ ప్రభుత్వం అక్కడ టోల్ గేటుకు వసూలు చేస్తుంది. ఇదంతా ఎవరి నిర్లక్ష్యం, ఇదంతా ఎవరు భరించాలి? ఆ రోడ్ అన్న కరెక్ట్ ఉందా అంటే రోడ్ కరెక్ట్ లేదు, మొత్తం పట్టాలి. మరి ఆ రోడ్డు కన్నా ప్రాపర్ మెయింటెనెన్స్ చేయాలి కదా. టోల్ వసూలు చేసినప్పుడు కనీసం ప్రాపర్ మెయింటెనెన్స్ అన్న ఉండన్నా ఉండద్దా? రోడ్డు గుంతలు ఎందుకు ఉన్నాయి? పట్టాల మాదిరిగా రోడ్డు ఎందుకు తయారైంది? ఆడ కనీసం తాగడానికి నీళ్ళు ఎందుకు లేవు? ఆడ ఫైర్ సేఫ్టీ ఎందుకు లేదు? ఒక వాష్రూమ్ ఎందుకు లేదు? ఉన్న కారు కాలిపోతే కనీసం నీళ్లు కొట్టడానికి అక్కడ నీళ్ళ ఫెసిలిటీస్ కూడా లేవు. అయినా కూడా అక్కడ టోల్ వసూలు చేస్తున్నాడు, టోల్ నడిపిస్తున్నాడు. అక్రమంగా రోడ్డు మీద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసిండు. టోల్ గేట్ పెట్టాలి అంటే రేకుల షెడ్డు కన్స్ట్రక్షన్ చేసుకోవాలి. అక్రమంగా రోడ్డు మీద బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి ఆ టోల్ వసూలు చేస్తున్నాడు బాజాప్తుగా. కానీ ఈ కలెక్టర్కు పట్టింపు ఉండదు, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పట్టింపు ఉండదు, ఈ మంత్రి పట్టింపు ఉండదు, ఎవ్వరికి పట్టింపు ఉండదు. నిమ్మకు నీరెత్తినట్టు వీళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలు గెలుస్తున్నారా, మంత్రి పదవులు వస్తున్నాయా, అంతే. ఏం అనబోది అట్లుంటుంది అన్నట్టు. ఇగో ఈ ఎగ్జాంపులే మీకు నిదర్శనం చూడండి, మారండి. ఇక ఉచిత పథకాలు అంటే ఇగో గిట్లుంటాయి పరిస్థితి. సామాన్యునికి ఇది ఒక పెద్ద భారం, సామాన్యుని మీద ఒక పెద్ద బండ ఇది. ప్రతిదీ జర కొంచెం అర్థం చేసుకోండి, ఒక నలుగురు షేర్ చేయండి. ఫలితంగా 3 ఏళ్లలో 5 రేట్లు పెరిగిన వ్యయం. చూడుగా, ఉచితాలు చేయబట్టి ఖర్చులు 5 రేట్లు పెరిగిపోయినాయి. ఏడాదికి 1,70,000 కోట్ల వ్యయం ఖర్చు వస్తుంది. స్కూల్, హాస్పిటల్స్, పట్టణ వసతులు వంటి మౌలిక సదుపాయాలకు కల్పనపై ఎఫెక్ట్. చూడు, స్కూల్, హాస్పిటల్స్, పట్టణ ఎక్కడన్నా కరెక్ట్గా అభివృద్ధి అవుతుందా ఈ ఉచితాలు చేయబట్టి? కరెక్ట్ వైద్యం అందుతుందా? కరెక్ట్గా విద్య అందుతుందా ఈ ఉచితాలు చేయబట్టి? కరెక్ట్గా చదువుకోవడానికి మంచి బడ్జెట్ వస్తుందా? మంచి స్కూల్స్ ఏర్పాటు చేస్తున్నారా? నాణ్యమైన విద్య అందిస్తున్నారా? నాణ్యమైన వైద్యం అందిస్తున్నారా? స్ట్రీట్ లైట్ల బాగు చూస్తున్నారా? రోడ్లు కరెక్ట్గా అభివృద్ధి అవుతున్నాయా ఈ ఉచితాలు చేయబట్టి? ఒకసారి ఆలోచించండి. ఉచితాలు ఉచితాలు అనగానే ఉరికురికి పోయి ఓటేస్తారు కదా. ఉచితాలు వాళ్ళు కేవలం మంత్రి పదవులు పొందడానికే ఉచితాలు అంటారు. తర్వాత ఆటోమేటిక్గా మనల్ని పెక్కన తంతారు, గొంతుక మీద కాలేసి తొక్కుతారు, మన మీదనే రేట్లు పెంచుతారు. ఎంత పెద్ద మోడీ అయినా, ఆయనకు మించిన ట్రంప్ అయినా, వాళ్ళు వేసే జిఎస్టీలు, ఎస్జిఎస్టీలు, ట్యాక్సులు, ఇన్కమ్ ట్యాక్సులు, తొక్క తొండ మీక లొటపీస్ అన్నీ కలిపి భరించాల్సింది సామాన్యుడే. సామాన్యుని మీదే బండ మోపుతారు. వాళ్ళు లగ్జరీ లైఫ్ ఉంటారు, చెప్తున్నా కదా, లగ్జరియస్ట్గా ఉంటారు. ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు కార్లు ఉంటాయి, ఏసీలు ఉంటాయి, బట్ట నలగకుండా ఇస్త్రీలు ఉంటాయి, కాళ్ళకు సోలాపూర్ చెప్పులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. వాళ్ళన్నీ మెయింటైన్ చేసే మెయింటెనెన్స్ అంతా భరించేది ఎవడు? సామాన్యుడే. సామాన్యుడు ట్యాక్స్ కడితేనే వాళ్ళు రాజా లెక్క తిరుగుతారు. ఏసీ కార్లు, ల్యాండ్ క్రూజర్లు ఇవన్నీ నేను నుంచి వస్తూ ఉన్నాయి మెయింటెనెన్స్. మనం కట్టే ట్యాక్సులే, మనం కట్టే ట్యాక్సులతోనే వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. మనకు అన్ని లొటపీస్ ముచ్చట అని చెప్తారు. గద్ద మీద కూర్చున్నాక, ఓడెక్కినాక ఓడమల్లప్ప, ఓడ దిగినాక బోడమల్లప్ప, కథం, గుండు గీగుడు మొదలు పెడతారు. అట్లుంటుంది. సుమారు 90% ఖర్చు అప్పులు, జీతాలు, సబ్సిడీలకే పోతుంది. ఇక మరిగా వైద్యం ఏడొస్తుంది, విద్య ఏడొస్తుంది, నిరుద్యోగం ఎక్కడ తగ్గుతుంది? సగం డబ్బులు మొత్తం అప్పులు, జీతాలు, సబ్సిడీలకే పోతే విద్య వ్యవస్థ ఏడ పటిష్టంగా తయారవుతుంది, వైద్య వ్యవస్థ ఏడ పటిష్టంగా తయారవుతుంది, నిరుద్యోగం ఏడ పోతుంది, ఏడపోతుంది, మన దేశం ఏడ అభివృద్ధి అవుతుంది? అందుకే నేను పుట్ట ముందు నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు still India developed country, developing country, developing country అని అంటే ఉన్నారు తప్ప డెవలప్డ్ కంట్రీ అని మాత్రం ఆల్రెడీ డెవలప్ అయింది అని మాత్రం ఎవడన్నాడు. ఇంకా 50 సంవత్సరాలు అయినా India is a developing country అంతే, ఇది పక్కా అట్లుంటుంది. షరతులతో కూడిన ఉచిత పథకాల అవసరం, ఎకనామిక్ సర్వే సూచన. రైట్, రాష్ట్ర ప్రభుత్వాలకు ఒక ఎకనామిక్ సూచన విధంగా చూసుకుంటే నేను ఒక్కటి అడుగుతున్నా, రైతులు పంట వేస్తున్నారు. ఇదివరకు వ్యవసాయం చేసేటోళ్ళు, మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు వ్యవసాయం చేసేటోళ్ళు ఇప్పుడు చేస్తూ ఉన్నారు. తెలంగాణ వచ్చినాక కేసీఆర్ రైతు బంధు పెట్టిండు. కేసీఆర్ రైతు బంధు పెట్టినాక చాలా మందికి రైతు బంధు వచ్చింది. అంతకుముందు రైతు బంధు రానప్పుడు వ్యవసాయం చేయలేదా? పెట్టుబడి పెట్టలేదా? పంట తీయలేదా? కానీ వాళ్ళని సోమరిపోతులను చేయడానికి ఒక పథకాన్ని పెట్టి వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చేసి, రైతు బంధు అనే స్కీమ్ రాకపోయినప్పుడు ఇంతకుముందు మనోళ్ళు వ్యవసాయం చేసిరా చేయలేదా, పంట తీసిరా తీయలేదా? అయినా కూడా రైతు బంధు మీద ఆధారపడేటట్టు వీళ్ళు క్రియేట్ చేసిర్రు. రుణమాఫీ ఇంతకుముందు తీసుకున్న వాళ్ళందరూ కట్టుకోలేదా? పంట మీద వడ్డీలు కట్టలేదా? కానీ వీళ్ళ స్వార్థం కొరకు రుణమాఫీ చేస్తాము అని చెప్పి రైతులను మళ్ళా సోమరిపోతులను చేసారు. వాళ్ళు పని చేసే అంత సత్తా ఉన్నప్పటికీ వాళ్ళను రైతు బంధు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, తొక్క తొండ మీక అని చెప్పి వాళ్ళను సోమరిపోతులను తయారు చేస్తూ ఉన్నారు. ఎలక్షన్ వస్తే డబ్బులు వంచి ఓట్లు దంచుకుంటున్నారు, తర్వాత వాళ్ళను ముఖ్య ప్రయత్నం చేస్తున్నారు. 100% ఇది జరుగుతుందా జరుగుతలేదా అది మీరు ఆలోచన చేసుకోండి. పక్కా ఇది జరుగుతుందా లేదా? ఇది వరకు వెనకటి నుంచి మన నాయనాలు మన తాతలు వ్యవసాయం చేసిర్రు. మరి అప్పుడు ఎవడేసిండు రైతు బంధు? తెలంగాణ వచ్చినాక రైతు బంధు పేరు పెట్టిర్రు, రైతు బంధు పేరు పెట్టిస్తున్నారు. కానీ అలనాటి రోజులలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రైతు బంధు ఎవడిచ్చిండు? పిఎం కిసాన్ ఎవరిచ్చిండ్రు? రైతు ఆత్మీయ భరోసా ఎవడిచ్చిండు? రుణమాఫీ ఎవడిచ్చిండు? ఇవన్నీ ఎవడిచ్చిండు? అయినా కూడా వ్యవసాయం చేసిర్రు, కుటుంబాన్ని చదువుకున్నారు, అప్పులు కట్టిండ్రు, అన్నీ చేసుకున్నారు. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నారు వీళ్ళు? వాని కష్టపడే స్తోమత వాళ్ళ దగ్గర ఉన్నప్పటికీ, డబ్బులు సంపాదించుకునే స్కిల్స్ వాళ్ళ దగ్గర ఉన్నప్పటికీ ఓ పథకాన్ని పెట్టి వాని మైండ్ డైవర్షన్ చేసి వాడిని ఈజీ మనీ కోసం వేధించి రైతు బంధు, రైతు ఆత్మీయ భరోసా ఇవన్నీ స్కీములు ఏది ఉన్నా కానీ ప్రజలను అవిటి కోసం ఎదురు చూసే విధానట్టు తయారు చేసారు. అట్లాంటి ఈ కథ. అందుకోసమే ఉచితాల ఎఫెక్ట్ ఎంత ప్రభావం చూపెడుతుందో చూడండి. స్టిల్ ఇప్పటికీ రైతు బంధు ఎప్పుడు వస్తుందో అని ఎదురు చూసే క్యాండిడేట్లు ఉన్నారా లేరా ఇప్పటికీ? స్టిల్ ఇప్పటికీ రైతు బంధు ఏతడా ఏడా ఏతడా ఏడా అని చెప్పి కొండకి ఎదిరినట్టు చూసినట్టు చూస్తారు ఒక్కొక్కరు. రుణమాఫీ ఎప్పుడు వస్తుందో, మళ్ళా రుణమాఫీ ఎప్పుడు వస్తుందో అని చెప్పి. ఈ రైతు బంధుకు సంబంధించిన ఇష్యూ ఏదైతుందో అక్రమంగా కొన్ని కొన్ని పట్టాలు చేసుకొని రైతు బంధువుల కోసం అన్నదమ్ములు కొట్టుకుంటారు, అక్క తమ్ముడు కొట్టుకుంటారు, అయ్య కొడుకులు కొట్టుకుంటారు. ఇగో ఎంత తతంగం నడుస్తున్నది. నేను ఇయ్యద్దు అని నేను అనట్లేదు, ఇగో ఉచితాల వల్ల ఈ విధంగా జరుగుతుందా అని నేను చెప్తా ఉన్నా. దయచేసి దీన్ని ఎవరు నెగిటివ్గా స్ప్రెడ్ చేయొద్దు. ఎందుకంటే అయ్యో మా నాయకుడు ఇస్తున్నాడు కదా అని అంటే మీ నాయకుడు మీ ఇంట్లో నుంచి ఏమి ఇత్తలేడు, మంది సొమ్ము మందికే వంచుతాడు అంతే. సొమ్ము అయితే కాదు, ప్యాలెస్లు అమ్మి ఇత్తలేడు, ఆయన దగ్గర ఉన్న భూములు అమ్మిస్తలేడు, మంది సొమ్ము మందికే ఇస్తున్నాడు, కట్టిన ట్యాక్సులు మందికే ఇస్తున్నాడు అంతే. ఆయన కేవలం ఒక ప్రేక్షకులు లెక్క ఒక అధికారం ఇచ్చారు అంతే. ఎప్పటికైనా ఆయన ఇచ్చే సొమ్ము మందిదే. అయితే ఈరోజు కేంద్ర బడ్జెట్ ఉంది.
మరి రైతులకు ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం ఉపశమనం ఇస్తుంది, పెట్టుబడిదారులకు ఏ విధంగా ఉపశమనం ఇస్తుంది, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లకు ఏ విధంగా ఇస్తుంది, యువతకి ఏం ఎంప్లాయ్మెంట్ సంబంధించింది, లోన్స్ ఏం ప్రొవైడ్ చేస్తుంది, ఇక చాలా వరకు చూస్తూనే ఉండండి. ఇలా బడ్జెట్లో ఏందనేది తెలిసిపోతుంది. తెలంగాణలో కొత్తగా ఇక ఏం జరుగుతున్నదంటే కొత్తగా ఏం లేదు, ఇక పాతదే అంతా. సీటు విచారణలు, ధర్నాలు, నోటీసులు ఇవే, ఇక వేరేది లేదు. సీటు నోటీసులు ఇస్తుంది, ఫోన్ ట్యాపింగ్ జరిగింది, ఫోన్ ట్యాపింగ్లో అందరు ఉన్నారు, ఎమ్మెల్యే కాంచి మొదలుకుంటే జడ్జిల ఫోన్ లాక్కోవడం ట్యాప్ జరిగింది అని చెప్పి తెలంగాణలో రచ్చ. అయితే పబ్లిక్ మాట్లాడుకొస్తున్న మాట ఏంది, సంక్షేమ పథకాలు ఇవ్వ చేత కాక ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని తెరపైకి తీసుకొస్తున్నారు అని చెప్పి అదొక మాట. నిజంగానే ఫోన్ ట్యాపింగ్ జరగకపోతే మరి వీళ్ళు నోటీసులు ఎందుకు ఇస్తున్నారు, వీళ్ళకి పని లేదా? సరే, ఇదంతా లొట్టపీస్ కేసు అయినప్పటికీ మరి ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్పి ఇంత కరాఖండిగా వీళ్ళు ఎట్లా చెప్తున్నారు సిట్ వాళ్ళు? అదంతా అంతా త్రికోణ మితిలో ఆలోచిస్తే తప్ప ఏం అర్థం కాదు. సో చూస్తూనే ఉన్నాడు G NEWS GLOBAL. ఈరోజు కేసీఆర్ గారిని విచారణ చేస్తూ ఉన్నారట. మరి ఏం చేస్తారు, ఏం పోతుంది, ఫోన్ ట్యాపింగ్ జరిగిందా జరగలేదా అనేది తెలిసిపోతుంది. మన ముఖ్యమంత్రి గారు ఇప్పుడు చదువుకోవడానికి వేయరు, అయినా పాలన చేసే టైంలో చదువుకుంటాడు, చదువుకునే వయసులో పాలన చేసినట్టు అవుతుంది ఇప్పుడు, అంతే కదా. ఇప్పుడు పాలన చేయాలి, పోయి చదువుతాడు. ఇప్పుడు చదువుకున్న వయసులో మళ్ళీ పాలనకు వస్తాడు కావచ్చు. ఇక అట్లా ఉన్నది రేవంత్ రెడ్డి కథ. ఇప్పుడు పోయి ఆయన చదువుకొని ఇప్పుడు దీన్ని ఉద్ధరించేది ఏం లేదు తెలంగాణను. ఎట్లా 2 సంవత్సరాల్లో డమాలు అవుతుంది, పతనం అయిపోతారు. నువ్వు చదివినా వేస్టే, అది చదవకున్నా వేస్టే, నువ్వు ఇప్పుడు స్టూడెంట్ అయినా వేస్టే, ఏం చేసినా వేస్టే. ఇప్పటికీ 15 రోజులే మనకు ముఖ్యమంత్రి లేక. ఇక చూడు కథ ఏమిటో, రాష్ట్రం ఏడికి పోతుందో తెలుస్తలేదు. ఎటోడు గట్టే దోసుకొని తింటున్నాడు, ప్రజల సొమ్మును మాత్రం అప్పనంగా మింగుతున్నారు. ప్రజలలో ఒక గుంట నక్క లెక్కుంటున్నారు. నీకు చెప్తున్నారు, నాది నాకు.